Hi friends, good morning, welcome back to my channel. Today recipe ఈ సీజన్లో వచ్చే కాలీఫ్లవర్. ఇవి కాలీఫ్లవర్ నేను ఆల్రెడీ వేడి నీళ్ళల్లో వేసి తీసేసాను. ఈ వెనక ఉన్న ముక్కలను కూడా వేసుకోవచ్చు, మంచిగానే లేతగా ఉన్నాయి కాబట్టి బాయిల్ అవుతాయి. తర్వాత చిక్కుడుకాయలు, ఇవి ఈ రెండు కాంబినేషన్లో ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ను కట్ చేసుకోవాలి, అలాగే మిర్చిని కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మసాలా ఐటమ్స్ వెల్లుల్లి రెమ్మలు, అలాగే వన్ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల గసగసాలు వేసుకోండి. గసగసాలు ఎక్కువగా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అల్లం ముక్క ఆప్షనల్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. ఆయిల్ వేసుకొని ముందుగా ఆనియన్స్ను మనం మంచిగా ఫ్రై చేసుకుందాం. యాజ్ యూజువల్ ఎప్పటిలాగే మిర్చిని తర్వాత యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఆనియన్స్ మనకి మంచిగా ఫ్రై అయిపోయాయి. ముందుగా చిక్కుడుకాయలను వేసుకోవాలి. కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలను యాడ్ చేసేసుకుని వీటిని ఒకసారి ఇలా బాగా మెదుపుకుందాం. ఇవి ఒక నిమిషం పాటు కొంచెం మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు దీంట్లోనే కారం వేసేసుకోవాలి. ఉప్పు మాత్రం వేయకండి. కారం తర్వాత అలాగే మనం వేడి నీళ్ళల్లో వేసి తీసుకున్న ఈ కాలీఫ్లవర్ ఉన్నాయి కదా, వీటిని కూడా వేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. ఈ కారం అంతా పట్టేలాగా మనం సాల్ట్ను కొంచెం కుక్ అయిన తర్వాత యాడ్ చేద్దాం, ఎందుకంటే ఇవి స్టిఫ్గా నిలబడిపోయేటట్టు ఉప్పు తగిలితే మంచిగా మనకి కుక్ అవ్వవు. సో అందుకని మనం కొంచెం ఇవి కుక్ అయ్యి వాటర్ వేసిన తర్వాత మనం ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు గ్లాసుల మీడియం సైజ్ గ్లాసుల వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. సో కుక్ అయింది కదా, ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మసాలాను కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, కాలీఫ్లవర్ అండ్ చిక్కుడుకాయ కాంబినేషన్ కర్రీ చాలా డెలిషియస్, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కిందే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్త వీడియోస్ ఏమైనా అప్లోడ్ అయినట్లయితే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching. Thank you friends.